chiranjeevi vassishta కాంబినేషన్లో తెరకెక్కుతున్న సోషియో ఫ్యాంటసీ చిత్రం vishwambhara. సింపుల్గా చెప్పాలంటే జగదేక వీరుడు అతిలోక సుందరి తరహా కథ ఇది. అలాంటి కథల్లో మాయలు, మంత్రాలు తప్పనిసరిగా ఉంటాయి. పాజిటివ్ శక్తికి, నెగటివ్ ఎనర్జీకి మధ్య జరిగే పోరు. జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రాన్ని ఓసారి గుర్తు చేసుకుంటే అందులో మాంత్రికుడి పాత్రలో చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. మహాద్రష్టగా అప్పట్లో ఓ పాత్ర అమ్రీష్ పురి నటించారు. ఇప్పుడు అలాంటి పాత్రే విశ్వంభరలోనూ ఉంది. ఈ పాత్రను ఈ చిత్రంలో రావు రమేష్ పోషించనున్నారు. బ్లాక్ మ్యాజిక్ క్యారెక్టర్ అంటే మెడలో పుర్రెల దండ వేసుకుని తిరిగే ఓల్డేజ్ మాంత్రికుడు కాదు. కాస్త మోడ్రన్గానే ఉంటుందని సమాచారం. అయితే ఈ చిత్రంలో ఈ పాత్రధారి ఓ శాపం వల్ల నేల మీదే కాలు పెట్టలేడు. గాల్లోనే తిరిగేస్తుంటాడు. దర్శకుడు ఆ పాత్రను అలా వెరైటీగా డిజైన్ చేశారట. ఈ కథలో సంఘర్షణ అనేది ఆ పాత్ర వల్లే వస్తుందని, మలుపు తిప్పే పాత్ర కూడా అదేనని చిత్రబృందం నుంచి సమాచారం. విజువల్ ఎఫెక్ట్స్కి ఇంపార్టెన్స్ ఉన్న చిత్రమిది. దీనిపై ఇప్పటికే దృష్టి సారిస్తున్నారు మేకర్స్. స్టార్ కాస్ట్ కూడా పెద్దదే. త్రిష, మీనాక్షి చౌదరి కథానాయికలుగా నటిస్తున్నారు. ఈషా చావ్లా, సురభి, ఆషికా రంగనాథ్ కీలక పాత్రధారులు. కీరవాణి ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.